Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని, లేదా మొటిలిటీ తక్కువగా ఉంది, చలనాలు తక్కువగా ఉంది అని, లేదంటే నాన్ మొటిలిటీ ఎక్కువగా ఉంది అని, పిల్లలు పుట్టడం లేదని చాలా మంది కూడా నాకు కాల్ చేస్తుంటారు. ఈ విషయం చాలా మంది కూడా మ్యారేజ్ అయినాక తర్వాత మాత్రమే టెస్ట్ చేసుకుంటారు కాబట్టి అప్పుడు తెలుస్తుంది. పిల్లలు పుట్టకపోవడం వల్ల టెస్టులు చేసుకోవడము, దీనివల్ల కౌంట్ తక్కువగా ఉంది అని బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా రకాల మెడిసిన్స్ వాడినా, చాలా రకాలైనటువంటి ప్రయోగాలు చేసినప్పటికీ కూడా ఫలితం లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అజోస్పర్మియా అంటే zero count ఉన్న వాళ్ళకి మాత్రం పెరిగే అవకాశము 75 to 25% మాత్రమే ఉంటుంది. అంటే 75% సక్సెస్ రేట్ అవుతుంది, 25% వాళ్ళకు వచ్చే అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఓన్లీ ఇది zero count ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇక కౌంట్ 1 మిలియన్, 2 మిలియన్, 3 మిలియన్ ఎంత తక్కువగా ఉన్నా సరే ఆయుర్వేదిక్ లో ఈ కౌంట్ని, మొటిలిటీని పెంచుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు, చూర్ణాలు, మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. కొన్ని వందల మంది కూడా ఈ ఆయుర్వేదిక్ చూర్ణాల ద్వారా, మెడిసిన్స్ ద్వారా మళ్ళీ తిరిగి కౌంట్, మొటిలిటీ పెంచుకొని హాయిగా పిల్లల్ని కన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీకు అందులో భాగంగా ఈ రోజు నేను కొన్ని చిట్కాలు చెప్తాను, ఇవి ట్రై చేయండి ఇంట్లో. దీనివల్ల మీరు ఒక 1 మంత్ లో మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకుంటే ఏమైనా పెరిగింది అనుకోండి కంటిన్యూ చేయొచ్చు. ఆ చిట్కాలు ఏంటి అని అంటే, మొదటి చిట్కా తుత్తూరు బెండ. తుత్తూరు బెండ గింజలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. తుత్తూరు బెండ అనేది మనకు మీకు తెలియకపోతే మామూలుగా ఆన్లైన్లో కూడా మీరు టైప్ చేసి చూడండి, తుత్తూరు బెండ అనేది వస్తుంది. అది మనం సహజంగా చూస్తూనే ఉంటాం, చాలా ప్రాంతాలు కనబడుతూనే ఉంటాయి. వాటి గింజలు చాలా చిన్నగా ఆవాల్లాగా ఉంటాయి. వాటిని తీసుకొచ్చుకొని వాటిని దంచి రోజు ఒక అర చెంచా మోతాదులో పాలలో కనుక వేసుకొని తాగుతూ ఉన్నట్లయితే వీర్యకణాలు విపరీతంగా వృద్ధి చెందుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు ఇంకొక అద్భుతమైన చిట్కా ఏంటంటే, ఇది నేను నా దగ్గరకు వచ్చే ప్రతి క్లయింట్కి, ఈ ప్రాబ్లంతో వచ్చే ప్రతి క్లయింట్కి కూడా నేను సజెస్ట్ చేసే ఈ చిట్కా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా చాలా మంచి ఫలితాలను కూడా అందించిన చిట్కా ఇది. లైవ్గా ప్రత్యక్షంగా నేను దీన్ని చూసిన కాబట్టి చెప్తున్నాను. దీనికి ఒక హాఫ్ కేజీ గుండు మినప్పప్పు, ఒక పావు కేజీ గోధుమలని 1 లేదా 2 చెంచాలంత నెయ్యి వేసి దూరగా వేయించి పొడి చేసుకోవాలి. దూరగా వేయించి కరకర అన్న తర్వాత పొడి చేసుకొని పక్క పెట్టుకోండి రెండింటిని కలిపి. తర్వాత ఒక హాఫ్ కేజీ బాదం కూడా గ్రైండ్ చేసి పొడి చేసుకొని పెట్టుకోండి. ఒక హాఫ్ కేజీ కండ చక్కెర లేదా పటిక బెల్లాన్ని గ్రైండ్ చేసి పక్క పెట్టుకొని ఈ 4 ఐటమ్స్ని మిక్స్ చేసి బాగా షేక్ చేసేసి అంతా మిక్స్ చేసేసి ఒక బాటిల్లో భద్రపరచుకొని రోజు రాత్రి పూట పడుకునే ముందు ఒక గ్లాస్ పాలతో కనుక ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని, ఈ పొడిని కలుపుకొని తాగుతున్నట్లయితే వీరకణాల వృద్ధే కాదు, ఇది అజోస్పర్మియా వాళ్ళకు కూడా చక్కగా ఫలితాలను అందిస్తుంది. కౌంట్ మోటిలిటీని కూడా ఇది పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చిట్కా కూడా చాలా మంచి ఫలితాలను అందించింది కాబట్టి మీ ముందు ఉంచుతున్నాను. అంతేకాకుండా ఇంకొక చిట్కా అంటే ఆయుర్వేదిక్ చూర్ణాలు అయితే దూలగొండి గింజలు. దూలగొండి గింజలు అనేటివి కూడా ఈ వీరకణాల సంఖ్యను విపరీతంగా పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కూడా నేను చాలా ప్రత్యక్షంగా చాలా మందిలో కూడా ప్రయోగించి 100% సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఈ విధంగా మనం చిన్న చిన్న ఇంట్లో చేసుకున్న ఐటమ్స్ ద్వారానే మనం వీర్యకణాల వృద్ధి అనేది చేసుకోవచ్చు. కొంచెం దాంతోపాటు డైట్ అనేది కూడా చాలా అవసరమే. ఒకవేళ సమస్య చాలా రోజుల నుంచి ఉంది, త్వరగా క్యూర్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఆ కౌంట్ టెస్ట్, ఆ మొటిలిటీ టెస్ట్ చేయించుకొని అది మాకు రిపోర్ట్ కనుక పంపించినట్లయితే మీ సమస్య ఎలా ఉంది దాని గురించి అధ్యయనం చేసి మీకు ఎన్ని రోజుల్లో ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది, ఎన్ని రోజుల్లో కౌంట్ పెరుగుతుంది, ఎన్ని రోజుల్లో మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం కలుగుతుందని మీకు క్లియర్ చెప్పడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి మరింత వివరాలు మీకు కావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీకున్నటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ గురించి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. ఈ అవకాశాన్ని ఇప్పటికి చాలా మంది కూడా ఉపయోగించుకొని 100% సక్సెస్ అయ్యి పిల్లలతో ఇప్పుడు హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే సంప్రదించండి. తప్పకుండా మీ సమస్యకు చక్కటి పరిష్కారాన్ని నేను అందిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ మోటివేషన్ లైక్ వల్ల, షేర్ వల్ల నాకు మరెన్నో అద్భుతమైనటువంటి చిట్కాలను, మరెన్నటువంటి మెడిసిన్స్ని మీ ముందు తీసుకురావడానికి నాకు ఒక మంచి మోటివేషన్ అనేది కలుగుతుంది. Thank you.